గొర్రెల్లో నేను కూడా గొర్రెని.
అంటే ఎస్.
ఆ గొర్రెలకి మాలాంటి కూలీలకి.
నమస్తే, welcome to our channel. ఈ బొబ్బలగాడు మన మెగాస్టార్ చిరంజీవి గారి మీద, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతున్నాడు. ఈ బొబ్బలగాడు వీడు ఒక పెద్ద పేటిఎం డాగ్. వీడు జగన్మోహన్ రెడ్డి గారికి మంచి విశ్వాసం డాగ్ అనిపించుకోవడానికి వీడు చాలా కష్టపడుతున్నాడు. వీడు ఒక పెద్ద నత్తోడు, మాట్లాడటం కూడా సరిగ్గా రాదు. కానీ వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఎడిటింగ్ చాలా బాగుంటుంది అబ్బా. ఆడెవడో మరి ఎవడో ఎడిటింగ్ చేస్తున్నాడు కానీ చాలా బాగుంది ఎడిటింగ్. మనోడు ఎడిటింగ్ ద్వారా కవర్ చేసేస్తున్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, ఈ కూటమి ప్రభుత్వం గిట్టిన వాళ్ళు అయితే వీడిని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వీడు ఆ సబ్స్క్రైబ్ చూసుకుని మనవాడు ఎక్కడ ఆగట్లేదు. అలాగే వీడు వెనకాల జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి, బుచ్చిరెడ్డి, వెంకటరెడ్డి చాలా మంది ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గే ఉంది, ఈ రంగారెడ్డి బ్యాచ్ ఉంది వీడు వెనకాల. వీడి ఎజెండా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని. వీడు ఒక గొర్రె బిడ్డ అని తెలిసింది. హిందువులకు వ్యతిరేకంగా, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడాడు వీడు. వీడు పెద్ద గొర్రె బిడ్డ. వీడికి మత పిచ్చి చాలా ఎక్కువ వీడికి. వీడు కూడా ఒకప్పుడు వీళ్ళ తాత ముత్తాతలు హిందువులే, కానీ ఈ బ్రిటిష్ వారు వల్ల ఈ గొర్రెలన్నీ ఇప్పుడు మన హిందువులనే బ్లేమ్ చేస్తున్నాయి. ఓకే, మొరగండి. ఇక్కడ బబ్బులకే నీకు ఎంత మురుగుతావో మురుగు. నీ టైం కోసమే వెయిటింగ్ చేస్తున్నాం. మెగా అభిమానులు అందరూ వెయిటింగ్ చేస్తున్నారు. నువ్వు ఎంతసేపు మొరుగుతావో మొరుగు. నువ్వు ఎప్పుడైతే కలవడానికి వచ్చావో, మెగాస్టార్ చిరంజీవి గారిని, మెగా అభిమానుల్ని కలవడానికి వచ్చావో అప్పుడే నిన్ను ఎలా చెక్కాలో అలా చెక్కేస్తాం. నీ ఒంటి మీద బట్టలు లేకుండా నిన్ను రోడ్డు మీద తిప్పి తిప్పి చెక్కేస్తాం. కంగారు పడక బబ్బులుగా, నువ్వు మురుగాంతసేపు మొరుగు, కానీ కలవడానికి వచ్చినంతసేపే నిన్ను చెక్కేస్తాం. కంగారు పడకు ఓ బబ్బులుగా.